హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరంగా పెరుగు పచ్చడి తయారు చేసుకుందాము. మనకు ఎండాకాలంలో ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఈ ఎండలకు అన్నం చక్కగా తినబుద్ధి అవుతలేదు, కూరలతోటి అయితే ఇంకా అసలుగా తినబుద్ధి అవుతలేదు. అటువంటప్పుడు ఒక్కసారి ఇట్లా పెరుగు పచ్చడి తయారు చేసుకొని అన్నం తిని చూడుర్రి, రెండు ముద్దలు అన్నం ఎక్కువనే తింటారు, అంత మంచిగా ఉంటుంది ఈ పెరుగు పచ్చడి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ పెరుగు పచ్చడి తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పున్నర పెరుగును తీసుకుంటున్నా. ఇక ఇప్పుడు ఈ పెరుగును గడ్డలు గడ్డలుగా లేకుండా మంచి పలసగా అయ్యేటట్టు ఒక కవ్వంతో చిలుక్కోవాలి. చూస్తురా వీడియోలో పెరుగు మనకు గడ్డలు గడ్డలు ఉండద్దు, మంచి పేస్ట్ లాగా మంచి పలసగా కావాలి. ఇక ఇప్పుడు దీంట్లో సరిపోయినన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ పోసుకోవద్దు, నీళ్ళు ఎక్కువ పోసుకుంటే అది పెరుగు పచ్చడి కాదు, చల్ల పచ్చడి అవుతుంది. అందుకని మామూలుగా నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక రోట్లే ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెండు చిన్న అల్లం ముక్కలను వేసుకొని వీటిని కొంచెం కచ్చపెచ్చగా దంచుకోవాలి. ఇక అల్లం పచ్చిమిరపకాయలు దంచుకున్నాం కదా, ఇక ఇప్పుడు దీన్ని తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావె నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక చెంచాడు శనగపప్పు, పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు వేసుకొని మామూలు మంట మీద వీటిని దూరగా వేపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా దూరగా వేంపుకోవాలి. మాడిపోయేటట్టు వేంపుకోవద్దు, మామూలుగా వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక మనం దంచుకున్న పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అట్లనే కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా దూరగా మామూలుగానే వేంపుకోవాలి. ఇవన్నీ వేగినాక చిటికడంత పసుపు వేసుకొని ఈ పసుపును కూడా దూరగా వేంపుకోవాలి. ఇవన్నీ మనకు మంచిగా వేగినాయి కదా, వేగినాక మనం పక్కకు పెట్టుకున్న పెరుగు ఉంది కదా, ఆ పెరుగును వేసుకోవాలి. ఇక పెరుగును వేసుకున్నాక కొంచెం కొత్తిమీర, అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంతే, మనకు పెరుగు పచ్చడి తయారైపోయింది. చూసిర్రు కదా ఎంత అలకగా తయారైందో. మనకు ఎండాకాలంలో కూరలతోటి అన్నం తినబుద్ధి కాదు కదా, అటువంటప్పుడు ఇట్లా అప్పటికప్పుడే పెరుగుతోటి మంచి రుచికరమైన పెరుగు పచ్చడి తయారు చేసుకోర్రి. రెండు ముద్దలు అన్నం ఎక్కువనే తింటారు. చూసిర్రు కదా పెరుగు పచ్చడి ఎంత మంచిగా ఉందో, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ పెరుగు పచ్చడి తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయుర్రి.